ఏంటక్క అంత సంతోషంగా వెళ్తున్నారు? మీ స్కూల్లో ఏమన్నా ప్రోగ్రామ్స్ ఉన్నాయా?
ఈరోజు రాజ్యాంగ దినోత్సవం, మీకు తెలియదా చెల్లి?
తెలీదక్క.
రాజ్యాంగం అంటే ఏమిటక్క?
రాజ్యాంగం అంటే ఒక దేశం యొక్క ప్రాథమిక చట్టం, ప్రభుత్వం యొక్క నిర్మాణం మరియు ఇ- పరిమితులు, ఇలాగే పౌరులు ఆ, హక్కులు, విధులను వివరిస్తుంది.
అర్థం కావట్లేదు అక్క, అర్థమయ్యేలా చెప్పండి అక్క.
రాజ్యాంగం ఎందుకంటే ప్రభుత్వాన్ని ఎలా నిర్మించాలి, దేశ ప్రజలు దేశంలో ఎలా జీవించాలి, ఏ ఏ విధులను పాటించాలి, ఏ ఏ హక్కులను అనుభవించాలి, ఏది మంచి ఏది చెడు, మనము ఎలాంటి హక్కులను కలిగి ఉండాలి అని ఈ రాజ్యాంగం తెలియజేస్తుంది.
అక్క, అసలు రాజ్యాంగం లేకపోతే ఏమవుతుంది?
అమ్మ బాబోయ్, రాజ్యాంగం లేకపోతే ఈ ప్రజ ప్రజల్లో సమానత్వం ఉండదు, కొట్లాటలు మోసాలు ఎక్కువైపోతాయి, ఎవరికి ఇష్టం వచ్చినట్లు వారు జీవిస్తారు, దేశంలో అల్లకల్లోలం ఎక్- మొదలవుతుంది. అందుకే మనం అందరం రాజ్యాంగాన్ని చదవాలి, రాజ్యాంగాన్ని గౌరవించాలి.
రాజ్యాంగాన్ని ఎవరు రచించారక్క
రాజ్యాంగాన్ని ఎవరు రచించారక్క?
అంబేద్కర్ గారు మరియు ఆరుగురు సభ్యులు కలిసి ఈ రాజ్యాంగాన్ని రచించారు.
ఇంకా చెప్పనా, ఈ రాజ్యాంగం రచించడానికి అరవై దేశాలలోని మంచిని సేకరించి రాశారు. ఇంకా ఈ రాజ్యాంగం రచించడానికి అరవై నాలుగు లక్షలు ఖర్చు అయింది.
రాజ్యా రాజ్యాంగం రచించడానికి సమయం ఎంత పట్టింది?
రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది.
రాజ్యాంగం దినోత్సవం నవంబర్ ఇరవై ఆరున ఎందుకు జరుపుకుంటారు అక్క?
పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ తొమ్మిదిన రాజ్యాంగం రాయడం మొదలుపెట్టి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున పూర్తయింది. రాజ్యాంగం రాయడం పూర్తయింది. అందుకే నవంబర్ ఇరవై ఆరున జరుపుకుంటారు.
థ్యాంక్స్ అక్క, మాకు తెలియని విషయాలను కూడా మాకు అర్థమయ్యేలా చెప్పారు.
విషయాలన్నీ నాకు ఓకే సార్
మనమందరం రాజ్యాంగాన్ని చదువుదాం, రాజ్యాంగం చెప్పినట్టు
రాజ్యాంగాన్ని
నడుచుకుందాం.
నడుచుకుందాం జై హింద్.
జై హింద్.
జై హింద్.